నమస్కారం. ఈరోజు మనం జీవితాన్ని మార్చే ఒక గొప్ప సత్యం గురించి మాట్లాడుకుందాం. Motivation కంటే Discipline ఎందుకు గొప్పది? చాలామంది అంటారు, నాకు Motivation రావడం లేదు. కానీ ఒక ప్రశ్న అడగాలి. సూర్యుడు ఉదయించడానికి Motivation అవసరమా? అతను ప్రతిరోజూ ఉదయిస్తాడు. ఎవరు చప్పట్లు కొట్టినా లేకపోయినా, మబ్బులు ఉన్నా లేకపోయినా. అది Motivation కాదు, అది Discipline. Motivation అనేది ఒక భావోద్వేగం. Discipline అనేది ఒక నిర్ణయం. భావోద్వేగాలు మారిపోతాయి, నిర్ణయం నిలబడుతుంది. ఒక చిన్న ఉదాహరణ. మీకెప్పుడైనా కొత్త ఇయర్ రెజల్యూషన్ గుర్తుందా? రేపటి నుండి ఉదయం ఐదు గంటలకు లేస్తా. మొదటి రెండు రోజులు Motivation ఉంటుందే. మూడో రోజు అలారం మోగుతుందే, మనం స్నూజ్ చేస్తాం. Motivation తగ్గిపోతుందే. అక్కడ Discipline ఉంటే మాత్రమే మీరు లేస్తారు. ఇప్పుడు ఒక రైతు గురించి ఆలోచించండి. అతను ప్రతిరోజు పొలానికి వెళ్తాడు. వాన పడుతుందా? పడదు. మూడుందా? లేదు. అతను వెళ్లాల్సిందే, ఎందుకంటే పంట Motivation మీద కాదు, Discipline మీద పెరుగుతుంది. మీ విజయము అలాగే ఉంటుంది. ఇంకో లాజిక్ వినండి. ఒక కార్ను స్టార్ట్ చేయడానికి మొదట ఎక్కువ ఫ్యూయల్ అవసరం. అది Motivation లాంటిది. కానీ దీర్ఘ ప్రయాణం పూర్తి చేయడానికి ఏమీ అవసరం? Consistent engine performance. అదే డిసిప్లినే. Motivation మీకు స్టార్ట్ ఇస్తుంది, Discipline మీను గమ్యానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఒక స్టోరీ. ఒక యువకుడు జిమ్లో చేరాడు. మొదటి రోజు అద్దంలో తనను చూసుకుని చాలా ఇన్స్పైర్ అయ్యాడు. నేను ఆరు నెలల్లో పూర్తిగా మారిపోతా. మొదటి వారం రెగ్యులర్, రెండో వారం కొంచెం తగ్గింది, మూడో వారం పూర్తిగా ఆగిపోయాడు. ఎందుకంటే Motivation తగ్గిపోయింది. మరో వ్యక్తి ఉన్నాడు. అతనికి పెద్ద ఇన్స్పిరేషన్ లేదు, సెల్ఫీలు కూడా తీయలేదు. కానీ ప్రతిరోజూ ఒక గంట జిమ్కు వెళ్ళాడు, మూడ్ ఉన్నా లేకపోయినా. ఆరు నెలల తర్వాత ఎవరు మారారు? Motivation ఉన్నవాడా లేదా Discipline ఉన్నవాడా? ఇప్పుడు ఒక సైంటిఫిక్ లాజిక్. మన మెదడు డోపమైన్ మీద పనిచేస్తుంది. Motivation అనేది డోపమైన్ స్పైక్, అది తాత్కాలికం. కానీ Discipline అనేది హ్యాబిట్ లూప్. ఒక పని ప్రతిరోజూ చేస్తే అది మీ ఐడెంటిటీ అవుతుంది. మీరు నేను చదవాలి అని కాదు, నేను చదివే వివే వ్యక్తిని అని అనిపిస్తుంది. అక్కడ Motivation అవసరం ఉండదు. ఇప్పుడు ఒక గొప్ప ఉదాహరణ. రైల్వే ట్రాక్పై ట్రైన్ను ఊహించుకోండి. ట్రైన్కు ఎప్పుడూ ఉత్సాహం ఉండదు. అది కేవలం ట్రాక్పై ముందుకు సాగుతుంది. ట్రాక్ ఉన్నంత వరకు అది ఆగదు. Discipline అంటే మీ జీవితానికి ట్రాక్ వేసుకోవడం. Motivation అంటే స్టేషన్లో విన్న మ్యూజిక్. మ్యూజిక్ ఆగిపోతుంది, ట్రాక్ కొనసాగుతుంది. ఇప్పుడు ఒక ప్రశ్న. మీరు ఎప్పుడైనా ఎవరికైనా ఇలా చెప్పారా? నాకు మూడ్ లేదు, అందుకే చేయలేకపోయాను.
విజేతలు మూడ్ కోసం ఎదురుచూడరు, వారు రూటీన్ను ఫాలో అవుతారు. ఇక్కడ ఒక చిన్న గోల్డ్ లాజిక్. ఒక నీటి బొట్టు రాయిని పగలగొట్టలేడు, కానీ అదే బొట్టు సంవత్సరాల పాటు ఒకే చోట పడితే రాయిలో రంధ్రం పడుతుంది. అది Motivation కాదు, అది the consistency, అది Discipline. ఇప్పుడు మూడు practical rules. First, small discipline rule. పెద్ద మార్పులు చేయకండి, చిన్న రూటీన్ మొదలు పెట్టండి. Second, non negotiable rule. రోజుకు ముప్పై నిమిషాలు మీ లక్ష్యానికి, ఏ పరిస్థితిలోనూ మిస్ కాకూడదు. Third, identity rule. మీరు మీకు మీరు చెప్పుకోండి, "I'm a disciplined person." మీరు ఎలా భావిస్తే అలా మారిపోతారు. చివరిగా ఒక మాట. Motivation మిమ్మల్ని స్టార్ట్ చేస్తుంది, Discipline మిమ్మల్ని ఛాంపియన్ చేస్తుంది. Motivation మీద జీవితం కట్టుకుంటే అది భావోద్వేగాల మీద ఆధారపడుతుంది. Discipline మీద జీవితం కట్టుకుంటే అది స్థిరంగా ఉంటుంది. ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. Motivation కోసం ఎదురు చూడను, డిసిప్లిన్ని ఎంచుకుంటాను. ఎందుకంటే విజయం అనేది ఒక ఎమోషన్ కాదు, ఒక రూటీన్. వచ్చే వీడియోలో మరో పవర్ఫుల్ టాపిక్తో కలుద్దాం. అంతవరకు stay disciplined, stay unstoppable. జై హింద్.